నమస్తే. ప్రస్తుతం మనతో పాటు హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ సమిత ఆనంద్ ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్కారం
మేడం. ఇప్పుడు అసిడిటీ అనేది చాలా కామన్ అయిపోయింది. అసలు ఈ అసిడిటీ ఎందువలన వస్తుంది, దీనివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి?
ఓకే, అసిడిటీ అంటే అందరికీ తెలిసిందే ఉంటుంది. అంటే అసిడిటీ ఎందుకు వస్తుంది, ఎందువల్ల అంటే ఏంటిదో కూడా చెప్తాను మీకు. యూజువల్లీ అసిడిటీ అంటే మన స్టమక్లో డైజెషన్ కోసానికి ఒక యాసిడ్ సెక్రీట్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఆహారం తీసుకుంటామో ఆహారం ఒక ఫుడ్ పైప్ నుంచి వెళ్తుంది, ఈసోఫేగస్ అంటారు దాన్ని. ఫుడ్ పైప్ నుంచి వెళ్ళి స్టమక్లోకి ఎంటర్ అవుతుంది. స్టమక్లోకి ఎంటర్ అయినప్పుడు ఆటోమేటికలీ స్టమక్ గ్లాండ్స్ ఉంటాయి కదా, అవి HCl అని ఒక యాసిడ్ సీక్రెట్ చేస్తుంది డైజెషన్కి. సో ఆ acid helps in digestion of the food particles. ఎప్పుడైతే ఈ యాసిడ్ ఎక్కువగా సీక్రెట్ అవ్వడం అంటే మనకు కావాల్సినంత కాకుండా దానికి ఎక్కువగా సీక్రెట్ అవ్వడము, తర్వాత ఆ యాసిడ్ పైకి రావడం, ఫుడ్ పైప్లోకి ఎంటర్ అవ్వడం, రిటర్న్ మళ్ళీ ఎంటర్ అవ్వడం వల్ల ఇది యాసిడ్ కాబట్టి యాసిడ్ యొక్క లక్షణాలు ఏంటి? బర్నింగ్, మంట. సో ఇది పైకి వచ్చేసరికి, ఫుడ్ పైప్లోకి వచ్చేసరికి ఆ వ్యక్తికి మంట, ఛాతీలో మంట అలా వస్తుందన్నమాట. ఛాతీలో, గొంతులో అలా మంట వస్తుంది. సో ఇది దీని అసిడిటీ అంటారు. సో ఇది తినే ఆహారం ఒక్కోసారి దీనికి కారణాలంటూ ప్రత్యేకంగా నేను కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్తాను. కారణాలంటూ ప్రత్యేకంగా ఎందుకు వస్తుంది అనేది కూడా పర్టికులర్గా చెప్తాను.
ఓకే.
సో యూజువలీ మనం తినే ఆహారం లిమిట్గా తిన్నప్పుడు సో లిమిట్గా సెక్రేట్ అవుతుంది. సో when large meals తీసుకున్నప్పుడు అసిడిటీ అంటే ఆ యాసిడ్ కూడా ఎక్కువ సెక్రేట్ అవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఓకే,
తక్కువైన ప్రాబ్లమే, ఎక్కువైన ప్రాబ్లమే.
సో ఆల్వేస్ ఎప్పుడైనా మనం మితంగా భోంచేయాలి అంటారు ప్రతి ఒక్కరు. సో అమితంగా భోంచేసినా కూడా యాసిడ్ ఎక్కువ సీక్రెట్ అవుతుంది. సో మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ సీక్రెట్ అయిపోతుంది ఒక్కోసారి. సో దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఇది. సో మనము అసిడిటీ అంటే ఇది మెయిన్. సో ప్రతి ఒక్కరు నేను చెప్పడం ఏంటంటే అమితంగా కాకుండా మితంగా తినాలి.
ఓకే.
సో ఈ అసిడిటీ వచ్చేది ఇంకొక కారణం ఏంటంటే స్టమక్లో ఉన్న గ్లాండ్స్ ఉంటాయి కదా, మనకి స్ట్రెస్ వల్లనో దేని వల్లనో ఆ గ్లాండ్స్ వాటంతట అవి ఈ యాసిడ్ ఎక్కువగా సీక్రెట్ అవ్వడం మొదలు పెడుతుంది. సో అలాంటి వాళ్ళు స్ట్రెస్ తగ్గించుకోవడము, తర్వాత మెయిన్గా నేను రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నాను కదా, ఈటింగ్ హ్యాబిట్స్లో ప్రాపర్ టైంకి తీసుకోకపోవడము, అంటే ఎక్కువగా కొందరు ఎక్కువ ఫాస్టింగ్ ఒకందుకు మంచిది, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. కానీ మా రెగ్యులర్గా meals time to time meals తీసుకున్నప్పుడు స్టమక్ కూడా ఆ టైంకి సీక్రెట్ చేయడం యాసిడ్ నార్మల్గా అలాంటి అలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది, అదర్వైజ్ అసిడిటీ వస్తుంది అన్నమాట.
ఓకే. అండ్ దీనికి కరెక్ట్ అంటే ప్రాపర్ రీజన్స్ ఇవే అంటారా, ఇంకేమైనా ఉన్నాయంటారా?
ప్రాపర్ రీజన్స్ అంటే నేను ఇందాక చెప్పినట్టు ఒకటి స్ట్రెస్ ఫ్యాక్టర్, ఒకటి ఒబేసిటీ, స్మోకింగ్ చేసేవాళ్ళు, అధికంగా ఆల్కహాల్ కన్జంప్షన్ చేసేవాళ్ళు, తర్వాత మీల్స్ ప్రాపర్గా తీసుకోకపోవడం, తర్వాత లేట్ నైట్, చాలా నైట్ లేట్గా తినడం, ఎస్, లేట్ నైట్స్ తినడం.
లేట్ నైట్స్ తినడం.
సో దానివల్ల ఏమవుతుంది, యాసిడ్ సీక్రెషన్ ఎక్కువైపోయి బర్నింగ్ సెన్సేషన్, తర్వాత గొంతులో మంట, తర్వాత వామిటింగ్ వచ్చినట్టుగా ఉంటుంది, తర్వాత తినడానికి ఒక్కోసారి యాసిడ్ ఎక్కువగా అయిపోతే కూడా మింగడానికి రాదు, difficulty in swallowing, so uneasiness, కడుపంతా ఉబ్బరంగా ఉండడము. సో ఇవన్నీ అసిడిటీ లక్షణాలు ఇవన్నీ.
ఓకే. అయితే మేడం ఇప్పుడు హోమియోపతిలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందంటారు?
అసిడిటీకి కూడా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఎందుకంటే వాళ్ళు, నేను ఇందాక చెప్పినట్టే హోమియోపతిక్లో ప్రతి ఒక్క మనిషి ఒక్కొక్క రకంగా రియాక్ట్ అవుతాడు. కొందరికి ఏంటి ఛాతిలో మంట, ఉబ్బరము ఉంటుంది. అది ఎందుకు వస్తుంది తెలుసుకోవాలి ఫస్ట్. పర్టికులర్ పేషెంట్, ఏ పేషెంట్ అయినా, మేల్ అయినా ఫీమేల్ అయినా. తర్వాత వాళ్ళ యొక్క ఒక్కోసారి మెటబాలిక్ అంటారు కదా, మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు. ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళలో మెటబాలిజం చేంజ్ అయిపోతుంది. సో వాళ్ళ అది ఆ లక్షణాలు, తర్వాత మనిషి యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటి, ఏది ఎక్కువగా బాధ పెడుతుంది అతన్ని, దాని లక్షణాలన్నీ మనం కన్సిడర్ చేసుకొని అప్పుడు మనం మెడిసిన్, కరెక్ట్ మెడిసిన్ ఇచ్చామనుకోండి, తప్పకుండా అసిడిటీ కంట్రోల్ అవ్వచ్చు.
ఎంత టైంలో అంటే ఎన్ని రోజుల్లో తగ్గే అవకాశం ఉందంటారు?
అసిడిటీకి ఇప్పుడు మామూలుగా కొందరికి అక్యూట్గా అంటే అప్పటికప్పుడే అసిడిటీ వస్తుంది. అంటే అధికంగా తినడము, లేకపోతే ఏదో తినడము సడన్గా, అది దానంటే తగ్గిపోతుంది యూజువల్లీ. సో క్రానిక్గా ఉండే వాళ్ళంటే మనము వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోవాలి. అంటే వాళ్ళ వెదర్ they are, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ప్రాపర్గా ఇంప్రాపర్గా ఉన్నాయా, స్మోకింగ్ ఉందా, ఆల్కహాల్ తీసుకోవడం ఉందా, స్ట్రెస్ ఉందా, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, ఇందాక చెప్పిన ఫిజికల్ యాక్టివిటీ కూడా సరిగ్గా లేకపోవడము. సో ఇవన్నీ మనం తీసుకొని వాళ్ళకి ఎందుకు అసిడిటీ వస్తుంది అనేది కన్సిడర్ తీసుకొని దీనివల్ల వస్తుంది అని తెలుసుకున్నాక దానికి తగ్గట్టుగా మెడిసిన్ ఇస్తే ఒక 3 మంత్స్లో, 3 to 6 మంత్స్లో తగ్గించేయచ్చు అసిడిటీ. తర్వాత ప్రాపర్ ఇంటేక్ ఆఫ్ మీల్స్ టైంకి, తర్వాత లైట్ ఫుడ్, హెవీ ఫుడ్ అంటే ఆయిలీ ఫుడ్స్ తీసుకోకుండా, సో ఇవన్నీ కొంచెం డైట్ మనము మెయింటైన్ చేస్తూ ఉండాలి డైట్.
ఇవి తీసుకోవాల్సిన ఫుడ్ హ్యాబిట్స్ అంటారు.
ఫుడ్ హ్యాబిట్స్ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే వాళ్ళకి అసిడిటీ తొందరగా తగ్గిపోతుంది విత్ మెడిసిన్.
జాగ్రత్త.
ఇప్పుడు ఆ మెడికేషన్ ఇస్తున్నాము, దాంతోపాటు వాళ్ళు కొంచెం ఫుడ్ హ్యాబిట్స్లో ఆయిలీ ఫుడ్ తగ్గించేసుకొని, బయట ఫుడ్ కూడా జంక్ ఫుడ్ మానేసి కొంచెం ఫ్రూట్స్ ఇంటేక్ ఎక్కువ తీసుకొని, వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫ్రూట్స్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నప్పుడు యాసిడ్ సెక్రిషన్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో యాసిడ్ సెక్రిషన్ తగ్గిపోయినప్పుడు యాసిడిటీ న్యాచురల్లీ తగ్గిపోతుంది. సో అప్పుడు యాసిడిటీని we can control.
Okay. And దీనికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి మేడం?
అసిడిటీలో రిస్క్ ఫ్యాక్టర్స్ మెయిన్గా స్ట్రెస్ ఒకటి ఇందాక చెప్పాను. యూజువలీ స్ట్రెస్ అనగానే మెంటల్ స్ట్రెస్, ఎందుకంటే ఏదే ప్రతి ఒక్క జబ్బు మైండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మా హోమియోపతిక్ సిస్టంలో, in according to our homeopathic, whatever any disease starts from mind. So మైండ్లో నీకు స్ట్రెస్ ఉంది, ఏదన్నా స్ట్రెస్, ఫ్యామిలీ స్ట్రెస్ లేకపోతే ఫైనాన్షియల్ స్ట్రెస్, ఏదో ఒక స్ట్రెస్. సో అఫ్ కోర్స్ మనం ఆ స్ట్రెస్ పూర్తిగా తీయలేము, కానీ మనం కౌన్సిలింగ్ చేసి ఆ పర్టికులర్ పేషెంట్ నీ స్ట్రెస్కి నువ్వు ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా సొల్యూషన్స్ ఏమన్నా we have to find the solutions. నువ్వు స్ట్రెస్ తీసుకుంటూ వరీ అవుతూ ఉంటే అది సాల్వ్ కాదు. దాని బదులు మనం వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి స్ట్రెస్ తగ్గించేమని చెప్పడము, తర్వాత ఈ రెగ్యులర్ ఫుడ్ ఇంటేక్ తీసుకోవడము, లేట్ నైట్గా తినకుండా ఉండడము, స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ తగ్గించేయమని చెప్పడం, ఆల్కహాల్ కన్జంప్షన్ తగ్గించేసేయమనాలి. సో ఇవన్నీ వాళ్ళు ఒకవేళ కంట్రోల్లో పెట్టుకొని ఉంటే తప్పకుండా యాసిడిటీని కూడా కంట్రోల్ చేసేయచ్చు.
ఓకే.
ఈజీ.
అంటే ఈ యాసిడిటీ వల్ల హార్ట్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
హార్ట్కి అంటూ ఎఫెక్ట్ అంతగా ఉండదు, కానీ సిమ్టమ్స్ ఏమవుతుంది, ఛాతిలో మంట మనకు వస్తాయి, వచ్చేసరికి మనకు హార్ట్ అటాక్ కూడా వస్తుంది అని అనుకుంటారు. సో ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిది. యాసిడిటీ వలన, లేకపోతే బీపీ వలన, హై బీపీ వలన, లేదా అంటే హార్ట్కి ఏదైనా సంబంధించింది ఉందా చెక్ చేసుకోవాలి. డాక్టర్ చెకప్ కంపల్సరీ ఎప్పుడైతే యాసిడిటీ ఉంది. కొందరికి అంటే తినగానే ఇట్లా తేంపులు రావడము, స్మెల్ కూడా రావడము అట్లా వస్తుంది. సో వాళ్ళకి కంటిన్యూస్గా అది అలవాటు అయిపోయి ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే యాసిడిటీకి వాళ్ళు ఏమైనా మెడిసిన్ కానీ తీసుకోవచ్చు, లేదా అంటే యాసిడిటీని కంట్రోల్ చేసేది మనది ఎన్నో ఫుడ్స్ ఉంటాయి మనవి, మన న్యాచురల్గా తీసుకోగలిగిన ఫుడ్స్. అంటే ఇప్పుడు తిన్న తర్వాత డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి మనము పుదీనా నీళ్ళు తీసుకోవడం కానీ, తర్వాత అజువైన్ కానీ, వాము కూడా మంచిది. లేదా అంటే మజ్జిగ బటర్ మిల్క్ తాగడం కానీ, కొంచెము జింజర్ అవన్నీ వేసి బటర్ మిల్క్ తాగడం కానీ, ఇలాంటివి వాళ్ళు కొన్ని పాటించారనుకో అసిడిటీ తప్పకుండా కంట్రోల్ చేయొచ్చు.